హాయ్ అండి, ఈరోజు రెసిపీ ఎంతో టేస్టీగా ఉండే వెయిట్ లాస్ దోశ అన్నమాట. చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు, బియ్యంతో అస్సలు పని ఉండదు. మెజర్మెంట్స్ మీతో షేర్ చేస్తాను, నేను చెప్పే కొలతలతో తప్పకుండా ట్రై చేయండి. ఒక గ్లాస్ మినపప్పుకి 2 గ్లాసుల గోధుమ రవ్వ. మనం ఉప్మా చేస్తుంటామే అదే గోధుమ రవ్వ తీసుకొని రెండు నీట్గా సపరేట్ సపరేట్గా ఇలా వాష్ చేసేసి 6-7 గంటల పాటు నానబెట్టాలి. ఇవి ఎంత బాగా నానితే అంత బాగా పిండి అనేది సాఫ్ట్గా వస్తుంది. సూపర్గా టేస్టీగా మనం దోశలు అనేది వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ నేను 7-8 గంటల పాటు నానబెట్టేశాను. నానిన తర్వాత మరోసారి నీట్గా వాష్ చేసేసి ఇప్పుడు మనం మిక్సీ జార్లో నానబెట్టిన మినపప్పు, రవ్వ, సరిపడా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ దోశ బ్యాటర్లో ఉప్పు వేయకుండానే పక్కన పెట్టండి. ఇప్పుడు చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్కి పిండి ఎంత బాగా పొంగిందో. మనం రకరకాల దోశలు అనేది వేస్తుంటాము. మిల్లెట్ దోశ అనేసి, తర్వాత బియ్యపిండి దోశ అనేసి టేస్ట్లో ఎలాంటి డిఫరెన్స్ ఉండదు, ఇంకా చాలా బాగుంటుంది. మెయిన్గా హెల్త్కి చాలా మంచిదండి. దూది లాంటి మృదువైన దోశలు వేసుకోవచ్చు, అలాగే పేపర్ లాంటి క్రిస్పీ దోశలు కూడా వేసుకో. టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్తో మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. Thank you for watching.